భయ గుడ్డు గుడ్డు ఏంట అండా అండా ఇప్పుడు ఎంతగా అండా బాడా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తాయ్ నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా ఎందుకు రా నా మీద ఇంత ప్రేమ ఆడు వాళ్ళు ఇంత టెన్షన్ అవుతున్నావు రమణ తిట్టారా నిన్ను కొట్టి మరీ పంపించేట్రా రమణ జాతకం చూడాలంటే వాడు చెయ్యి చూడక్కర్లా నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వారు అయిపోయాయి ఇరకుమినట్టున్నాడు నీకెంత కులానందలా హరేంట్రా సరేరా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోసికి ఆరం పెడతాడంట అయితే బిల్లు కొట్టే రే

ఈ పోలీసుల దగ్గర డబ్బులు పెడక్కు ఎప్పటిలాగే ఫ్రీగా మిగ్గిలనై మార్కెట్ వైపు రావడం లేదు ఈ వారం వస్తాను సార్ బయ్యా బాగా ఆకలిగా ఉంది నాకు రెండింటిని బయ అలా రా ఈ సిగ్గులు నిండి పోతే ఎందుకు రౌడీ చేస్తా హలాస్కినా ఇప్పుడు మళ్ళీ నానేజ్ డబ్బులు మళ్ళీ వచ్చిన పెడుతా ఐసాబ్ ఒకటి నెక్ కానేసే అచ్చ మరుసట్టాయ్ సార్

ఇప్పుడు ఇక్కడ తిన్నది మన ఇద్దరమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను ఓసీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తారా మూసేస్తారా మూసేశా ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీటైనా ఎందుకో వర్కౌట్ అవద్దు అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్లో మీట్ అయ్యాను వాట్ నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావలేదు నేను అప్సెట్ అయ్యాను ఇరవై ఏడేళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ సార్ మీట్ అయినా

బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చెప్పు నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను నా లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్ లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదే ఉండదు ప్రేమ మనసులో సైలెంట్ గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ హౌస్ని విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనం ఇద్దరం ఒకట్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడ్డం అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ నువ్వు ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ అంజనా నేను చెప్పేది విన అంజనా అంజనా నేను ఇంత చెప్పినా ఇటు చూడ అంజనా ప్లీజ్ అంజనా వెళ్ళిపోక అంజనా ఆగు ప్లీజ్ ఉదయం ముంబైలో ఇంటికెళ్ళినా ఎక్కడికెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద పెళ్లికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేను ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ దగ్గరికి తీసుకెళ్ళు నేను ఆయన కన్వెస్ట్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది

आस्टन का मिशन तिवारी करके उच्च सर वाणी करके निकला निस्तर रहा ये फल से देता तो बड़े टिकट इधर क्यों घर को आएगा चल <laughs> <laughs> टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता ये अखा मुंबई मेरे पॉकेट में है एंड्रा ये मजा बलिसी पोते ना हो पहली पोता जागरता नमना भाई वीडी तिंडी कच्चे వాళ్ళ నాన్న మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్ కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యు లవ్ మై డాటర్ మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగ నా సమాధానం ఫ్రాంక్ గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకు నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకు ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించినా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నేను చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పద అమ్మ అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు నాన్న అలాంటిదేం లేదు